భజన జరుగుతా ఉందంటమ్మా. స్వామి ఉన్నారంట. ఆ సమయంలో ఆ ఆడవాళ్ళు మాత్రమే ఉన్నారు కానీ ఆ రోజు జెంట్స్ రాలేదంట. అప్పుడు 15 మంది మాత్రమే స్త్రీలు ఉండేదన్నమాట అక్కడ ఉన్నారంట ఆ రోజు భజనలో. సరే, భజన అంతా పాటలు భజన ముగిసిపోయినాక మనం ఆరతి ఇవ్వాలి కదా, ఇచ్చేటప్పుడు గంట కొట్టాలి. అందుకని వీళ్ళ మగవాళ్ళు లేరు కదా, ఆ రోజు రాలేదు మగవాళ్ళు, స్త్రీలు గంట కొట్టకూడదంట అని స్వామి చెప్పి, అంటే ఇంక ఆ లేడీస్ లేస్తా ఉంటే వద్దని చెప్పారంట స్వామి, మీరు కొట్టద్దు గంట అని చెప్పి గంట సాయి స్వామి చూశారంట. ఒకసారి గంట వైపు చూశారంటమ్మా. ఆరతి ఇవ్వడం ప్రారంభించినప్పటి నుంచమ్మా ఆరతి ముగిసే వరకు గంట తానంతట అదే మ్రోగతానే ఉందంటమ్మా. స్వామి జస్ట్ ఆ గంట సాయి మాత్రం చూశాడంట అంతే. ఆ లేడీస్ మాత్రం గంట కొట్టకూడదనే ఒక ఉద్దేశంతో స్వామి ఆజ్ఞతో ఆ గంట దానంతట దావే ఆరతి ముగిసే వరకు అదే మోగిందంట. అంటే జడ వస్తువులు కూడా చైతన్యవంతం చేయగల స్వామి వారి దివ్య శక్తి, ఆ శక్తిని కళ్ళారా చూసిన వాళ్ళు ఎంత అదృష్టవంతులమ్మా. ఇలాంటివి ఎన్నెన్నో అంటమ్మా. అని మనకు ఆ భాగ్యం లేదు కానీ ఆ స్వామితో సన్నిహితంగా అప్పట్లో ఉన్న వాళ్ళందరూ కూడా చూసుంటారు. ఇలాంటివి ఎన్నెన్నో మహిమలు చూపించారంట స్వామి.
భాగ్యం లేదని మీరు ఎందుకు అనుకుంటారు? మనకెన్ని జరుగుతున్నాయో ఆ పరమాత్ముడు అనుగ్రహంతో.
ఉందమ్మా. అప్పట్లో స్వామి సన్నిహితంగా ఉన్న వాళ్ళు ఇంకెంత అదృష్టవంతో అనిపిస్తుంది అంతే. ఇప్పటికి కూడా నాయన మన అంతా జంట ఉన్నారు కాదని లేదు, ఇంకా అదృష్టం కదా, కళ్ళారా చూశారు కదా. ఎవరో చెప్పింది వేరు, అనుభవించి కళ్ళతో చూసింది వేరు కదా. ఇప్పుడు నేను చెప్పాను సాయి గాయత్రి, అది నా అనుభవం, నాకు జరిగిన అనుభవం, సాక్షాత్ నేనే అనుభవించాను అన్నమాట. ఆ యొక్క చిన్న మిరాకిల్ అనేది నా భర్తే ఒక నమ్మలేదు, అలాంటి అతను నమ్మించి ఒక దారిలో తెచ్చాడంటే అది నేను అనుభవించాను కాబట్టి చెప్పగలను. 100 మంది కాదు, ఎంతమంది అయినా చెప్పగలను, ఎందుకంటే అది నిజం, నిజం, అది కల్పితం కాదు కాబట్టి. అలాగే ఆ తల్లులు అట్లాంటి మహిమలు స్వామి వారి మహిమలు అన్ని ఇన్ని కాదంట. అలా చూసుకోవాలి ఇంకా ఇంత అదృష్టవంతులు కదా అనిపిస్తుంది అప్పుడప్పుడు. నాకు కూడా చాలా సంతోషం అయిందమ్మా. సాయిరామమ్మ.
సంతోషం అమ్మా.